ఆదోని జిల్లా కావాలని 17 రోజులుగా దీక్షలు చేస్తున్నారు. ఎమ్మిగనూరు నుండి వైసీపీ పార్టీ తరఫున మున్సిపల్ కౌన్సిల్ నుండి తీర్మానం కానీ లేదా ఇలాంటి రిలే నిరాదీక్షలు కానీ నిరసనలు కానీ ఇంతవరకు వైసీపీ పార్టీ తరఫున మీరు ఎందుకు చేయలేదు?
నిరాహార ఈరోజు ఆదోని ప్రజలందరూ కూడా చాలా మంది పార్టీలకు అతీతంగా ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మేము వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ప్రతి నియోజకవర్గం నుంచి అందరూ వచ్చి మద్దతు తెలియజేస్తున్నారు. మరి ఈ మద్దతు అనేది చాలా వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే మా సపోర్ట్ ఉంది. వైఎస్ఆర్సిపి పార్టీలకి అతీతంగా ఆదోని జిల్లా చెయ్యాలి, మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటైజేషన్ చేసేది రద్దు చేయాలని మేము అందరం కూడా చాలా బలంగా తీసుకొని పోతున్నాము. మొట్టమొదటిగా మా కార్యాచరణ ఏంటంటే మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటైజేషన్ రద్దు చేయాలని మీరు చూసే ఉంటారు. వైఎస్ఆర్సిపి పార్టీ మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మెడికల్ కాలేజెస్ కి ఎన్నో ఉద్యమాలు చేశాము. మరి అదే విధంగా ఈ రోజు మేము అది సాధించుకోవాలి, ఇది సాధించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చి మద్దతు తెలపడం జరుగుతోంది.
అంటే ఇక్కడికి వచ్చి మద్దతు తెలుపుతున్నాను మేడం, మీ నియోజకవర్గాల్లో మీరు చేయడం లేదు కదా
అంతే, ఇంకా అది అంతే, అది అంతే. ఇంక మళ్ళీ ఏం క్వశ్చన్ లేదు, ఏం చెప్తారు?
అంటే అక్కడ కూడా చేస్తే డిమాండ్ బాగుంటుంది కదా.
తప్పకుండా మేము ఇది సెంట్రల్ జిల్లా కాబట్టి ఇక్కడ చేస్తేనే దానికి స్ట్రెంగ్త్ ఉంటుంది.
అదే
అంటే అక్కడ కూడా అక్కడ అన్ని నియోజకవర్గాల్లో చేస్తే ప్రభుత్వం దృష్టికి పోతుంది కదా మేడం.
అక్కడ చేసిన మెయిన్ సెంట్రల్ పాయింట్ ఆదోని కదా. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఇవాళ 700 మందితోటి, 700-800 మందితోటి ఇవాళ మద్దతు తెలపడానికి వచ్చాము. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాము? మేము అందరం కూడా ఆదోనిని జిల్లా చెయ్యాలి, మద్దతు ఇవ్వాలి అనేసి.
అంటే ముందు ఇక్కడ ఉన్న వాళ్ళకి ముందు
ఆదోని సెంట్రల్ గా ఇక్కడ చేస్తేనే బాగుంటుంది.
కరెక్ట్ మేడం, మీరు చెప్పేది.
ఇక్కడ ఉన్న వాళ్ళు మనో ధైర్యాన్ని ఇచ్చి ఏమే
ఇక్కడ రోజు వేలాది జనం వచ్చి వీళ్ళకి మద్దతు తెలిపిపోతున్నారు. ఎవరు ఏ ఊరు వాళ్ళనేది ఇక్కడ వాళ్ళకి తెలియదు. మీరు మీ ఊరిలో చేస్తే డిమాండ్ కూడా బాగా ప్రజలకు పోతుంది కాబట్టి ప్రభుత్వం దృష్టికి పోయే అవకాశం ఉంది కదా. ఆ విధంగా మీరు ఎందుకు చేయడం లేదు?
తప్పకుండా అదే మీ సూచనల్ని మేము ఆలోచిస్తాము తప్పకుండా.
ఆలోచిస్తాం.
Thank you.